Welcome to my channel Umarani creative world. Friends, ఈరోజు కూడా మన కిచెన్కి, బాత్రూమ్కి, బెడ్రూమ్కి సంబంధించిన కొన్ని మంచి వస్తువులను అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే ఉంటుంది. మరి నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియో ఎండ్లో కానీ మధ్యలో కానీ మీకు అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. కిచెన్లో కనుక మనం ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అవుతుంది. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏవైనా మనం కట్ చేసుకున్నప్పుడు కూడా ఈ స్టాండ్లో అయితే పెట్టుకోవచ్చు. గంట ముందే మనం వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకున్నా కానీ ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇంకొకటి స్టాండ్ ఏంటంటే మనము కిచెన్లో ఎలాంటి వాళ్ళకి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. జస్ట్ ఆ స్టాండ్కే చిన్న క్లిప్స్ వస్తాయి, వాటిని కనుక ఇలా పెట్టేసుకొని గట్టిగా అనేసామనుకోండి స్టిక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాండ్ అయితే చూడండి. ఈ స్టాండ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా పెద్ద సైజ్ కూడా ఉంది. అండ్ ఇది కిచెన్లో కనుక మనము మన వాష్ బేసిన్ పక్కన కానీ, కిచెన్లో కానీ, ఇంకా సింక్ దగ్గర కానీ, లేదనుకోండి హాల్లో కూర్చునే మనం డైనింగ్ హాల్లో కూర్చున్నప్పుడు మన సోఫా పక్కన కానీ, డైనింగ్ టేబుల్ పక్కన కానీ ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకుంటే 100% యూజ్ అయితే అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువ టాయ్స్ యూజ్ చేస్తుంటారు కదా, టాయ్స్ని కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫోల్డింగ్ బాస్కెట్. ఈ ఫోల్డింగ్ బాస్కెట్ ఏంటంటే మనము వాష్రూమ్లో పెట్టేసుకోవచ్చు వాళ్ళకి, అలాగే వాషింగ్ మిషన్కి కూడా ఇలా సైడ్కి పెట్టేసుకోవచ్చు. మనకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. యూజ్ అయిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఇది కనుక నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్, మనం ఫ్రూట్స్ ఏమన్నా కట్ చేసిన తర్వాత మిగిలిపోతే వాటిని అలాగే పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాంటి బాక్సెస్లో కనుక మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి వచ్చి రీజనబుల్ ప్రైజే ఉంటుంది. మనకి క్వాలిటీ మంచిగా ఉన్నది తీసుకుంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉన్నది తీసుకుంటే ప్రైస్ తక్కువ ఉంటుంది. అండ్ మరి నేను చూపించే ఈ వస్తువుల్ని ఎలా కొనుక్కోవాలి ఏంటి అనే డౌట్ వచ్చింది కదా మీకు. సో ఏం లేదండి, యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో కనుక మీరు యూట్యూబ్లో తీసిన స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, ఆ లింక్ అనేది నేను మీకు ఇన్స్టాగ్రామ్లో అయితే ఇస్తాను. మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి, లేదనుకోండి అన్ఫాలో అయితే అయిపోండి. అండ్ ఈ బాక్స్ కనుక కిచెన్లో పెట్టుకుంటే మనం కిచెన్లో స్పూన్స్ కానీ, నైఫ్స్ కానీ, ఇంకా చిన్న చిన్న సోయా సాస్ బాటిల్స్ ఏవైనా ఉంటాయి కదా, soya sauce, green chillies, red chillies ఇలా ఉంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా ఈ బాక్స్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనకి వాష్రూమ్లో కనుక కార్నర్కి ఇలాంటి బాక్స్ కనుక పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. సోప్స్ కానీ, బ్రషెస్, స్పాంజెస్, ఇలా ఫేస్ క్రీమ్స్ ఇవి ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ ఏంటంటే రొటేట్ అవుతుంది కాబట్టి మనం ఇలా క్లోజ్ చేసిన తర్వాత వాటర్ పడ్డా కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే అవ్వదు. వెస్ట్రన్ వేర్ బాత్రూమ్ సీట్ పైన ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకుంటే 100% యూజ్ అయితే ఉంటుంది. చాలా యూజ్ ఉంటుంది, 100% అని కాదు, చాలా యూజ్ ఉంటుంది. అండ్ మనం ఏం చేస్తూ ఉంటాం, వాష్రూమ్లో సెల్ఫ్స్ చాలా తక్కువ ఉంటాయి, అసలు ఉండవు. ఒక్కొక్కసారి ఏదో ఒక చిన్న చిన్న సెల్ఫ్ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి స్టాండ్స్ కనుక తీసుకుంటే మనకి చాలా యూజ్ అయితే అవుతాయి. ప్రతిదీ మనం ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పటికప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి, వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేయాలి. అండ్ ఇక్కడ ఈ రొటేటింగ్ స్టాండ్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో ఇంత పెద్ద స్టాండ్ ఎట్లొచ్చింది అనేసి మీరు అనుకోకండి. సో ఇది కూడా బాక్సెస్ టైప్ అయితే వస్తాయి. మనకి ఎన్ని బాక్సెస్ అంటే ఎన్ని సెల్ఫ్లు కావాలనుకుంటే అన్ని బాక్సెస్ తీసేసుకొని ఇలా వన్ బై వన్ పెట్టుకున్న తర్వాత దానికి కింద బాక్స్కి అనేది టైర్స్ అయితే వస్తాయి. సో ఆ టైర్స్ తోటి మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే ఈజీగా జరుపుకోవచ్చు. కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్కి సంబంధించిన వస్తువులన్నీ స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, బుక్స్, టాయ్స్ ఇంకా చాలా ఉంటాయి కదా హాల్లో యూజ్ చేసేటివి, టీవీకి సంబంధించినవి కానీ మొబైల్కి సంబంధించినవి అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ మీకు నచ్చింది అనుకోండి స్టాండ్, మరి స్టాండ్ కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఈ స్టాండ్ చూడండి, మీకు ఇంకో వీడియోలో వైట్ స్టాండ్ ఇదైతే చూపించాను, ఇది ఇంకో కలరు. అండ్ దీన్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇలాంటి స్టాండ్స్ కనుక తీసుకుంటే మనకు లైఫ్ టైం మొత్తం మనం ఎన్ని ఇయర్స్ ఉంటామో అంతకంటే ఎక్కువనే ఈ స్టాండ్ అనేది అయితే ఉంటుంది. ఇక వాష్రూమ్లో ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. చాలామంది స్నానం చేసుకునేటప్పుడు బట్టలు ఇప్పేసి ఎక్కడో బకెట్లో పడేసి ఎక్కడో ఒక చోట పెట్టేస్తూ ఉంటారు, వాటర్ పడిపోయి అవి వాసన వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి బాస్కెట్ కనుక యూజ్ చేసుకుంటే 100% మనకి యూజ్ అయితే ఉంటుంది. అండ్ ఈ బాస్కెట్ కనుక మీకు నచ్చింది అనుకోండి, మరొక లైక్ చేయండి. అండ్ ఇలాంటివి ఇందాక నేను మీకు ఇంకో కలర్ స్టాండ్ అయితే చూపించాను కదా, grey colour and white colour. ఈ స్టాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు ఇందులో అయితే నేను 2 కలర్స్ అయితే చూపించాను, ఇంకొక 2 కలర్స్ అయితే ఉన్నాయి, అవి తొందరలో మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇలాంటి స్టాండ్స్ యూజ్ చేయడం కూడా చాలా simple and easy, life time కూడా మనకి పనిచేస్తాయి. అండ్ చాలా క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయానికి వచ్చేస్తే మనకి ఆన్లైన్లో ఎలా ఉంటుందో క్వాలిటీ బయట కూడా అలాగే ఉంటుంది, ఏ డిఫరెంట్ ఉండదు. ఒకవేళ మీకు క్వాలిటీ నచ్చలేదనుకోండి, రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ చూసుకొని మీరు రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ చూడండి, మంచి కిచెన్కి కూడా ఒక మంచి లుక్ అయితే వచ్చేసింది కదా. అందులో ఇంకొక స్టాండ్, ఈ స్టాండ్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. అంటే మనము టీవీ టేబుల్స్ ఉంటాయి కదా, టీవీ టేబుల్స్ కానీ ఇంకా మనకు సిస్టమ్ టేబుల్స్ కానీ అంతే హైట్లో ఉంటాయి. సిస్టమ్ దగ్గర పని చేసుకునే వాళ్ళు ఏవైనా ఉంటాయి కదా సిస్టమ్కి సంబంధించిన వస్తువులు, అండ్ అవి స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో పెట్టుకుంటే టిష్యూ పేపర్స్ ఇంకా చాలా రకాలుగా మనము స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, మనం ఏ వస్తువు తీసుకున్నా కానీ ఆ వస్తువు గురించి ఫుల్గా ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవాలి. ఆన్లైన్లో మనం షాపింగ్ చేస్తున్నాం, మరి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకోవాలనే డౌట్స్ కనుక మీకు ఉంటే నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేంటంటే, ఎవరైనా కస్టమర్స్ ఖచ్చితంగా ఏ వస్తువునైనా ఖచ్చితంగా కొందరు కొంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా యూజ్ చేసుకున్నారా, ఆ వస్తువు బాగుందా లేదా అనేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, కస్టమర్ ఒపీనియన్. సో అందులో 4 స్టార్ 5 స్టార్ ఉన్న వస్తువుని ఈజీగా మనమైతే కొనుక్కోవచ్చు. చూడండి, కిచెన్లో మనకు కబోర్డ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న సెల్ఫ్స్లో ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకుంటే మనం చిన్న చిన్న వస్తువులని ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఈ స్టాండ్లో అయితే పెట్టుకోవచ్చు. ఇందులో white, black, red, green, brown చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే అదైతే మనమైతే తీసేసుకోవచ్చు. అండ్ చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, వాళ్ళకి కూడా ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే కిచెన్లో యూజ్ చేసుకునే వాటి పసుపు, కారం, ఇంకా ధనియాల పొడి, ఇలా మసాలాలు ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ వాల్ స్టాండ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కువగా మనము బెడ్రూమ్లలో బీరువాలు, టేబుల్స్ యూజ్ చేస్తూ ఉంటాం. బీరువా యూజ్ చేయడం వల్ల బీరువా ఏంటంటే చాలా హెవీ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటివి కనుక తీసుకుంటే మన లైఫ్ టైం కూడా ఎక్కువగా వస్తాయి. అండ్ బీరువా అనుకోండి, వర్షాకాలం వచ్చిందనుకోండి, కొంచెం వాటర్ వల్ల వర్షానికి అది తుప్పు పట్టడం అలా జరుగుతూ ఉంటుంది. అండ్ ఇలాంటివి అనుకోండి, మనకు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా జరిపేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలాంటి డస్ట్బిన్ కనుక యూజ్ చేసుకుంటే చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇందులో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి చాలానే అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ కిచెన్లో యూజ్ చేసుకోవచ్చు, వాష్రూమ్లో యూజ్ చేసుకోవచ్చు, టైల్స్ ఎక్కడ ఉన్నా కానీ అక్కడ యూజ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతాయి. అండ్ దీనికి బ్యాక్ సైడ్ ఒక స్టిక్కర్ అయితే వస్తుంది. ఆ స్టిక్కర్ తీసేసుకొని వాళ్ళకి కనుక మనం పెట్టేసుకుంటే చాలా స్టిక్ అయ్యి ఉంటుంది అండ్ చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ కిచెన్లో కనుక ఇలాంటి స్మాల్ స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం కిచెన్ క్లీన్ చేసుకోవడానికి హ్యాండ్ కర్చీఫ్స్ లాంటి చిన్న టవల్స్ యూజ్ చేస్తాం కదా, వాటిని వాష్ చేసిన తర్వాత ఇలా మనం పెట్టేసుకోవచ్చు. అండ్ బ్రషెస్, స్పాంజెస్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా పెట్టేసుకుంటే వాటర్ ఏమైనా వాటిలో మిగిలిపోతుంటే కింద నుంచి మనం తీసేసుకోవచ్చు. ఇలా నీట్గా కనుక డ్రైగా ఉన్నాయి అనుకోండి స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ కిచెన్లో బ్యాడ్ స్మెల్ రాదు. ఇంకా గిన్నెలు తోముకునే బ్రషెస్ కానీ స్పాంజెస్ కానీ 1 మంత్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. 6 మంత్స్ అట్లా యూజ్ చేయకూడదు, దానివల్ల ఫంగస్, క్రిములు చాలా వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించిన ఈ వస్తువులు కనుక మీకు నచ్చాయి అనుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.